ప్రపంచ జానపద దినోత్సవం సందర్భంగా రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో జానపద దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. బిడ్డకు పాలిస్తూ తల్లి పాడిన జోలపాటే లాలి పదంగా మారిందని, ఆ పదమే జానపదంగా మారిందని ఈ సందర్భంగా గుండాల గోపీనాథ్ రెడ్డి గుర్తు చేశారు. అందులో నుంచి శాస్త్రీయము, లలిత సంగీతం పాటలు గుర్తుకొచ్చాయని తెలిపారు. శ్రామికుడు, కర్షకుడు తన కష్టాన్ని మర్చిపోవడానికి వారు చేస్తున్న పని హుషారుగా సాగుటకు ఆటాపాటా చిందులతో జానపదం ఉద్భవించిందని గోపీనాథ్ రెడ్డి అన్నారు. చెమటోడ్చి శ్రమించే శ్రామికుల చెమట బిందువుల నుండి ఉద్భవించిందే జానపదమని మహాకవి శ్రీశ్రీ చెప్పిన మాటలు గుర్తు చేశారు. ఈ సందర్భంగా జానపద కళాకారులు శంబోల హర్నాథ్, కన్నప్పగారి కేశవరెడ్డి చంద్రబాబు నాయుడును ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఫణిభూషణ్ రెడ్డి, సుబ్రహ్మణ్యం యాదవ్, తొండమనాటి సుబ్రంరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ప్రజలలో మమేకమైన శ్రామికుల కళే జానపదం. ఈ జానపద కళ కర్షకులు, శ్రామికులు వారు కష్టపడుతున్న పనిని విజయవంతంగా సాగాలని, ఆ కష్టం మర్చిపోవాలని వారు ఆటలు చిందుల ద్వారా కష్టపడి పనిని పనిచేస్తున్నప్పుడు వారు పాడే పాటల ద్వారానే జానపద నృత్యం ఉద్భవించింది. శ్రమించే కార్మికుల చెమట బిందువే జానపదం అని అప్పుడే మన మహాకవి శ్రీశ్రీ గారు తెలియజేశారు. అంతరించిపోతున్న ఈ జానపద కళలను మనము భావితరాలకు తెలియజేయాలనే ఉద్దేశంతోనే రాయలసీమ రంగస్థలి ప్రతి ఏడు ఈ జానపద దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. ప్రతి ఒక్క కళాకారులకు అందరికీ, ప్రజలందరికీ జానపద దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.